భువనగిరి డిస్టిక్లో కూడా ఒక రిసార్ట్లో బావ మరదలు ఇద్దరు, వాళ్ళ మధ్య ప్రేమ లేదు అట్లని చెప్పేసి అక్రమ సంబంధము లేదు.
అవును. హ్మ్.
ముఖ్యంగా బావ మరదలు చిన్నప్పటి నుంచి వాళ్ళ స్నేహితులు, ఆల్రెడీ పెళ్లి చేసుకున్నారు, సపరేట్ సపరేట్ పెళ్లి చేసుకున్నారు. వాళ్ళు ఇద్దరు కూడా లవ్ మ్యారేజెసే చేసుకున్నారు. కానీ వాళ్ళకు పెళ్లికి ముందు వీళ్ళిద్దరి మధ్య స్నేహం ఉందని మాత్రమే తెలుసు. తెలిసినప్పటికి కూడా యాక్సెప్ట్ చేసిన వాళ్ళు పెళ్ళైన తర్వాత ఎవరి కుటుంబాలు వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేయలేకపోయారు వీళ్ళకి? వాళ్ళ వల్లే ఇద్దరు చనిపోవడం జరిగింది. పాపం వాళ్ళిద్దరు ఆత్మహత్య చేసుకొని రిసార్ట్లో సెల్ఫీ వీడియోలు కూడా సపరేట్ సపరేట్ పెట్టడం కూడా జరిగింది.
అవును. అవును. చూసాను అది గూడా నేను.
అంటే మాటలు ఇలా గుచ్చుతూ ఉంటే కూడా ఎంతమంది ఇలా బలైపోతూ ఉంటారు. ఇక్కడ ఫస్ట్ అర్థం చేసుకున్న వాళ్ళు మళ్ళీ ఎందుకు అర్థం చేసుకోలేకపోయారంటారు?
అసలు వీళ్ళు బంధువులైనప్పుడు లైఫ్ అంతా కూడా కలిసినప్పుడు మాట్లాడుకుంటూనే ఉంటారు.
అంతే కదా.
బంధుత్వం ఉన్నప్పుడు. వాళ్ళు మేనత్త, మేనమామ పిల్లలయ్యుంటారు. మరి ఎప్పుడైనా కలుసుకోరా? చుట్టాలు అన్న తర్వాత ఫంక్షన్స్‌లో కలుసుకుంటారు.
ఖచ్చితంగా కలుసుకుంటారు.
ఒకళ్ళింటికి ఒకళ్ళకి వెళ్ళొస్తూ ఉంటారు. రిలేషన్ అన్న తర్వాత వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు.
ఖచ్చితంగా.
అసలు బావ మరదళ్ళు వేరే వేరే వాళ్ళని పెళ్లి చేసుకున్నా ఆ వరస అనేది ఉంటుంది కాబట్టి జోక్స్ వేసుకోవడము, సరసాలు ఆడుకోవటం అనేది మన సాంప్రదాయంలో ఉందది. ఖచ్చితంగా ఉంది. ఉంది గదా!
అదే.
పచ్చిగా అక్రమ సంబంధాలు పెట్టుకుని చెడదిరుగుతున్న వాళ్ళని ఎవరు ఏమి చేయలేరు. మరి వీళ్ళు బంధుత్వాన్ని పురస్కరించుకొని ఎప్పుడన్నా ఒక మాట వాళ్ళింటికి వీళ్ళు ఎప్పుడన్నా వెళ్తారేమో. అంత మాత్రం చేత వీళ్ళు సంబంధం అంటగట్టడం అనేది తప్పు. ఆ సంబంధమే ఉంటే వాళ్ళు అసలు వేరు వేరుగా లవ్ మ్యారేజీలు చేసుకున్నారు.
అదే కదా.
అతను వేరే అమ్మాయిని, ఈమె వేరే అబ్బాయిని.
అదే కదా.
బంధువులు అన్నది ఇప్పుడు అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు మాట్లాడుకుంటారు. సంబంధం అంటగట్టేస్తావా నువ్వు?
ఇటు ఈ ఆఖరికి ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ కూడా, సొంత మేనత్త కూడా, నా కొడుకుని వల్లో పడేసుకున్నావు నువ్వు, నా కొడుకుని నీ వైపు తిప్పుకున్నావు అంటే ఫస్ట్ మరి రాంది డౌట్ ఇప్పుడు ఎందుకు వచ్చింది?
అంటుందట.
ఎక్కడ అంటే ఏంటి ఇక్కడ?
కదా! పెళ్ళిళ్ళయినాయి, వేరు వేరు వాళ్ళతోటి పిల్లలు పుట్టారు. కొత్తగా మీకు అనుమానం ఉంది. అసలు ఎందుకు వీళ్ళకే ఇచ్చి పెళ్లి చేస్తే ఏ గొడవ ఉండేది కాదు.
ఇంకా వాళ్ళే చెప్పాల్సింది పోయి మొదటి నుంచి కూడా వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అని చెప్పి ఇక్కడ కోడలికి తను చెప్పుకోవాలి.
ఆ! ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని కూడా కాదు. చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకుని, కలిసి పెరిగిన వాళ్ళు.
చెప్పాల్సింది పోయి ఆమె ఇంకా అనుమాన పడడం ఏంటి, కోడలికి సపోర్ట్ గా తనకి ఇంకా రెచ్చగొట్టినట్టుగా ఏంటి అసలు?
ఇప్పుడు అవును. కజిన్స్ అందరూ కలిసి చిన్నప్పటి నుంచి ఆడపిల్లలు, మగపిల్లలు కలిసి ఆడుకుంటూ ఉంటారు. మరి అలాగే పెరుగుతారు. పెరిగినప్పుడు ఆ చనువు ఉంటుంది. మాట్లాడటం వల్ల తప్పు లేదు. ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్ళటం తప్పు లేదు. వాళ్ళ వాళ్ళ మధ్యన తప్పుడు సంబంధం అయితే ఏమీ లేదు గదా! మరి ఎందుకు వీళ్ళు అంటే ఎవరో ఒకళ్ళు రేపుతారు. ఇప్పుడు అతని భార్యకి అనుమానం వచ్చింది. ఇక్కడ ఈ ఈ అమ్మాయి హస్బెండ్‌కి అనుమానం వచ్చింది. ఎందుకంటే వన్ సైడ్ వచ్చుంటుంది అనుమానం. దాన్ని బయట పెట్టుంటారు. ఆటోమేటిక్‌గా ఈ అమ్మాయి హస్బెండ్ కూడా ఎందుకు వాళ్ళు ఇలా అంటున్నారు గదా అని ఇతను కూడా మొదలుపెట్టాడేమో అనుమానించడం.
అంటే ఇక్కడ ఒక చిన్న డౌట్ క్రియేట్ అవుతుంది అందరికీ కూడా ఈ న్యూస్ చూసే వాళ్ళకి. ఏంటంటే మేడం, ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య అంటే వీళ్ళిద్దరి వైపు కుటుంబాల ఇరువైపులా కూడా అనుమానాలు వచ్చాయి, వాళ్ళు మాట్లాడుతున్నారు, వీళ్ళిద్దరి మధ్య అక్రమ సంబంధం అంటగడుతున్నారు, అది తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నారు అంటున్నారు.
హ్మ్.
కానీ అలాంటప్పుడు వీళ్ళు వేరే వేరే చోట ఆత్మహత్య చేసుకోవచ్చు కదా, ఒకే రిసార్ట్ లో ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందంటారు?
అవును. అంటే వీళ్ళు మనసు పంచుకోవటం కోసం ఇద్దరు చనిపోవాలనుకున్నారు కాబట్టి మనం పాజిటివ్గా ఆలోచిద్దాం. ఇద్దరు చనిపోవాలనుకున్నారు కాబట్టి మన ఇద్దరి మీద కలిపి నిందలు వచ్చాయి కాబట్టి మనసు విప్పి మాట్లాడుకోవాలని ఉంటుంది. నేను చనిపోవాలనుకుంటున్నానంటే నాకు కూడా చనిపోవాలనిపిస్తుంది, ఇద్దరం కలిసే చచ్చిపోదాం అంటే వాళ్ళు తెలియకో తెలుసో తెలియకో ఆ పొరపాటు జరిగింది అని మనం అనుకుంటున్నాము. పొరపాటు కాకపోవచ్చు వాళ్ళ దృష్టిలో, మన ఇద్దరి మీద కలిపి నిందలు వచ్చాయి కాబట్టి ఇద్దరం కలిసి చచ్చిపోదాం. ఇప్పుడు మనలాంటిగా చూసేవాళ్ళు వినేవాళ్ళకి ఇది ఈ పాయింట్ పట్టుకుంటున్నారు, అసలు సంగతి వదిలేసి. ఇప్పుడు
ఎందుకంటే అదే అంటున్నారు, ఎందుకంటే తప్పు చేయనప్పుడు వీళ్ళిద్దరు ఎందుకు భయపడి ఆత్మహత్య చేసుకుంటారు?
అదే చెప్తున్నాను కదా, పాజిటివ్గా ఆలోచిస్తే.
ఒకరికి కాకపోతే ఒకరైనా ధైర్యం చెప్పుకొని బతికే అంత ప్రయత్నం చేస్తారు కదా, కానీ వీళ్ళిద్దరు ఏదో తప్పు చేసే ఉంటారు, అందుకే కలిసి చనిపోయారేమో అంటున్నారు.
అవును. అవును. అది మనం చెప్పలేము, అది మనకి కేసు ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. ఏంటంటే ఇప్పుడు అసలు అలా ఎప్పుడు నెగిటివ్గానే ఆలోచించే స్వభావం మన ఇండియన్స్కి. ఎక్కడన్నా ఎవరితోనన్నా కుదిరిందా? ఎవరన్నా తన్నుకు చస్తుంటే వెళ్ళి ఒక న్యాయం చెప్పడం వచ్చా, ఒక సపోర్ట్ చేయడం వచ్చా? లేకపోతే పాపం ఇద్దరు కొట్టుకుంటున్నారని చెప్పి ఒకళ్ళని తీసుకొచ్చి ఇంట్లో షెల్టర్ ఇవ్వగలుగుతున్నారా? ఏమన్నా చేస్తున్నారా? ఒక సేవా కార్యక్రమాలు ఏమన్నా ఉన్నాయా వీళ్ళకి? లేదు. బురద జల్లాలి ముందు, ఎంత ఉంటే అంత చేసి చూపించాలి. ఇప్పుడు బంధువులందరూ కలిసి ఏకకంఠంతో నిందలు వేయబట్టే నా వల్ల కాదు, నేను బతకలేను అనుకుని ఇద్దరం కలిసి ఆ చనువు ఉండబట్టి బావ మనం చనిపోదామని ఇద్దరం అనుకుని ఒక చోటకి వెళ్ళి అవన్నీ ఏర్పాటు చేసుకుని మింగి చచ్చిపోయారు అనేది మనకి చెప్పారు.
అవును.
మనం కూడా అలా పాజిటివ్గానే తీసుకుందాం ఈ కేసుని, పాజిటివ్గానే తీసుకుందాం.
అదే పాజిటివ్ గానే తీయాలన్నారు. అంతే ఏంటంటే ఇప్పటి వరకు ఆ ఇన్వెస్టిగేషన్లో ఏం తెలియలేదు కాబట్టి.
ఎందుకంటే ఎలా అయినా అన్యాయం అయిపోయారు వాళ్ళు. ఇద్దరు కూడా పిల్లలు ఉన్నారు, కొంతకాలం భార్యలతో భర్తలతో సంసారం చేశారు, పిల్లలు ఉన్న వాళ్ళే వాళ్ళు.
అవును.
మరి సడన్గా నిండు జీవితాలు ముగిసిపోయాయి. మనం నెగిటివ్గా చూడవలసిన అవసరం లేదు. చూసే వాళ్ళని చూడని, ఆ బంధువులు రాబందులు, అర్థమైందా?
ఎస్.
ఆ బంధువులే రైజ్ చేసి ఉంటారు ఈ కారణాన్ని.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నది నిజంగా అక్రమ సంబంధం అని చనిపోయిన తర్వాత మనం ఇప్పుడు జనాలైనా ముద్ర వేస్తే ఎలా ఉంటదంటే, ఒకవేళ వాళ్ళ మధ్య నిజంగా స్నేహబంధమే ఉండుంటే అది మనం తప్పు పట్టినా
అవును, చెప్తున్నారుగా, మాకు మా మధ్యన ఆ సంబంధం లేదు లేదు అని అంత గట్టిగా చెప్తున్నారు. రెండోది, ఇలా అనే వాళ్ళకి ఎవరికి వాళ్ళకి అక్రమ సంబంధాలు లేవా?
ఎందుకు?
తెల్లవారు లేస్తే అన్నీ అవే కదా. ఇప్పుడు ప్రతిసారి అనే చెప్పే మాటే నేను, వాళ్ళలో ఎవరిలోనూ ఎవ్వరు ఏ తప్పు చెయ్యని వాళ్ళే ఒక రాయి విసరండి అని అడిగితే ఒక్కళ్ళు కూడా రాయి విసర్రు, తలకాయ వంచుకునే ఉంటారు.
నిజంగా. ఎందుకంటే ఇప్పుడు మొత్తం సమాజం అంతా కూడా అట్లే తయారైపోయింది.
తయారైంది. వాళ్ళు చేసేది వాళ్ళకి తెలియదు, ఎదుటి వాళ్ళ మీద బుర్ర చల్లుతూ ఉంటారు, వేస్తున్నారు.
ఎదుటి వాళ్ళ మీద మాత్రం వేస్తూనే ఉంటారు.
అందుకనే
ఇంకొకటి ఎందుకంటే వాళ్ళు చేసేదే కరెక్ట్ అనుకునే ఇదిలో వెళ్ళిపోతా ఉన్నారు వాళ్ళు చెప్పే దాంట్లో.
వెళ్ళిపోతున్నారు. ఒకవేళ అందరూ అనుకునే మాటకి వీళ్ళు ఎందుకు తావిచ్చారు అని అంటే వీళ్ళు కూడా ఆలోచించి ఉండాల్సింది.
మనం ఇలా కలిసి చేయొద్దు అని అనుకుని ఉండవలసింది. ఎందుకంటే అది నిజం చేసినట్టు అయిపోయింది.
అయిపోయింది.
ఇప్పుడు నిజంగా అక్కడ ఏమీ లేకపోయినా కాస్త తెలివిగా ప్రవర్తిస్తే బాగుండేది అనిపించింది నాకు కూడా. ఎనీవే వాళ్ళు ప్రజలు, బంధువులు అనేవాళ్ళు అంటుంటారు, బురద చల్లేవాళ్ళు చల్లుతూ ఉంటారు. ఏమైనా సరే మనం తప్పు పట్టద్దు.
ఇప్పుడు వాళ్ళేసే నిందలు రెండు ప్రాణాలను బలి తీసుకున్నాయి కదా వాస్తవంగా చెప్పాలంటే.
అదే కదా, వాళ్ళ జీవితాలు ముగిసిపోయిన తర్వాత కూడా నింద వేస్తున్నారంటే బ్రతిగుండంగా ఎంత నింద వేశారు. ఎవరు ఎవరు అక్రమ సంబంధాలు పెట్టుకోలేదు. భార్య ఉంటే భార్య చెల్లితోనే, భార్య తల్లితోనే, అల్లుడితోనే, మరి ఇవన్నీ కావా?
నిజమే. ఎందుకంటే ఈ అక్రమ సంబంధాలు అనేటివి ఎంతవరకు దారి తీస్తున్నాయి అంటే ప్రాణం తీసేంత వరకు, ప్రాణం పోయిందాక నమ్మేంత వరకు కూడా అలాగే నిజంగా.
ప్రాణాలే పోతున్నాయి. నీతిమంతులు అనమాట వీళ్ళందరూ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.